ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో TDP తన హవాను కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలోనే కూటమి అభ్యర్థులుగా ఉన్న ఇటు TDP కానీ, Janasena కానీ, BJP కానీ ప్రతి చోట విజయం సాధిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఇప్పటికే ఆ కూటమి మొత్తము నూట అరవై ఎనిమిది స్థానాల్లో సీట్లను కైవసం చేసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ కూటమి అభ్యర్థులపైన ఇంతకుముందుకు YCP నుంచి మంత్రులుగా ఉన్న Vidudala Rajini కానీ, Nagari ఎమ్మెల్యేగా ఉన్న రోజా కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కౌంటింగ్ జరుగుతున్న రోజున అంటే YCP కార్యంలో Vidudala Rajini పయనిస్తున్న కారు పైన TDP అభ్యర్థులు దాడికి ప్రయత్నించినట్లుగా తెలుస్తుంది. అయితే అక్కడ Vidudala Rajini కానీ అతని డ్రైవర్ కానీ కారు కానీ స్వల్ప గాయాలు కూడా అయినట్లుగా తెలుస్తుంది. దీనిపైన ఈసీ కూడా ఫిర్యాదు చేస్తారని Vidudala Rajini వెల్లడించారు. ఇకపోతే Nagari ఎమ్మెల్యేగా పనిచేసిన పనిచేసిన రోజా కూడా ఆమె ఓడిపోతున్నా అనే సంకేతాలు వినపడంతో ఆమె కౌంటింగ్ కేంద్రం నుంచి బయటకు వచ్చినట్లుగా తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈసారి కూటమి తన హవాను కొనసాగిస్తుంది. ప్రస్తుతం నూట అరవై ఎనిమిది సీట్లు ఉన్న ఇంకా కొంచెం ముందుకు పుంజుకొని ఇంకా దగ్గర దగ్గర నూట డెబ్బై వరకు కూడా వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది.